తిమోతికి రాసిన నాలుగవ అధ్యాయం, తిమోతికి రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయము ఎనిమిదవ వచనాన్ని కూడా దేవుడు అదే రాయిస్తున్నాడు. చూడండి ఒకసారి. శరీర సంబంధమైన సాధకము కొంచెము మట్టుకే. శరీర సంబంధమైన సాధకము, ఎక్సర్సైజులు చేయడము, ఏమండి, పరిగెత్తడము, దీన్ని ఏమంటారు? శరీర సంబంధమైన సాధకము అంటే వ్యాయామము, అంతే కదండి. డ్రిల్ మాస్టర్ పదే పదే చేతుల పైకి ఎత్తండి, వన్ టూ త్రీ, ఇలా మీరు చేయడం వల్ల మీ శరీరం ఫిట్గా ఉంటుంది. ఎంతవరకు ఉంటుంది బాగా ఆలోచించండి. నువ్వు ఎంత సిక్స్ ప్యాక్ ఉన్నా కొంతవరకు, అంటే ఈ శరీరం ఉన్నంత వరకు మాత్రమే ఉంటుంది. ఇప్పుడు చదవండి మాట ఎంత బాగుందో. శరీర సంబంధమైన సాధకము కొంచెము మట్టుకే ప్రయోజనకరమగును గాని ఆ దైవభక్తి ఎప్పటి జీవము విషయములోను రాబోవు జీవము విషయములోను. అబ్బా ఎంత మంచి మాట అండి. ఈ శరీర సంబంధమైన వ్యాయామమే ఈ యవ్వనస్తులు పాడు చేసుకోకుండా శరీరాన్ని కాపాడుకోవాలని ఉదయం నాలుగున్నరకు లేచి ఏడు గంటల వరకు వ్యాయామము చేసి చక్కగా స్నానము చేసి బూట్లు తొడుక్కొని చక్కగా స్కూలుకో కాలేజీకో వెళ్ళి లోక జ్ఞానాన్ని నేర్చుకుంటారు. ఇది ఎంతవరకు అవసరమట? కొంతకాలం వరకు మాత్రమే అన్నాడు. కొంచెం మట్టుకే. కొంచెం అంటే ఎంతండి? చాలా తక్కువ, చాలా తక్కువ, చాలా తక్కువ. దీని గురించి మనం ఎంత కాలాన్ని వెచ్చిస్తున్నాం? ఎన్ని గంటలు లెగిసామంట? నాలుగున్నరకి. అమ్మా నాన్న ఎవరితో చెప్పడండి, వెళ్ళిపోతారు, జాగింగ్కి వెళ్ళిపోతారు. శరీర సాధన చేయడానికి ఎవరు చెప్పకపోయినా పర్వాలేదు, వెళ్ళిపోతున్నాం. కానీ ఆత్మ గురించి జ్ఞానం చెప్పడానికి మాత్రం ఏమంటాం? మా నాన్న నన్ను పంపించలేదండి. విన్నారు ఎప్పుడైనా మాట? అమ్మ పంపించలేదండి. ఏంటి? శరీర సాధనకేమో ఎవరు చెప్పకపోయినా వెళ్ళిపోతావు, ఆత్మ సంబంధమైన సాధనము చేయడానికి మాత్రం ఎవరు పర్మిషన్ కావాలి? తండ్రి పంపించలేదా? తల్లి పంపించలేదా? ఎంత దుర్భాగ్యత అంటే అలా మలిచేసింది అపవాది. రే నువ్వు దేనికి నువ్వు ఫిట్గా ఉంచుకోవాలో తెలుసా? బాడీని మాత్రం ఫిట్గా ఉంచుకో, కర్ణం మల్లేశ్వర అయిపో, కండల కాంతయ్య అయిపో. ఈ ఈ మాటలు ఇక్కడ చెప్తారు తప్ప చనిపోయిన తర్వాత నువ్వు వెళ్ళే లోకాన్ని గురించి మాత్రం ఆలోచింపనివ్వదు. అందుకే ఎంత చక్కగా పౌలు గారు చెప్తారో చూడండి. శరీర సంబంధమైన సాధకము కొంచెము మట్టుకే ప్రయోజనకరమగును గాని దైవభక్తి, దైవభక్తి అంటే ఏంటని చెప్పాను? ఒకటి సత్యమును గూర్చిన అనుభవ జ్ఞానము ఉండాలి, రెండు సత్క్రియందు ఆసక్తి కలిగి ఉండాలి. ఇది దైవభక్తి అంటే అర్థం. ఇప్పుడు చదవమ్మా. కానీ దైవభక్తి ఇప్పటి జీవము విషయములోను, ఈ లోక సంబంధమైన విషయములోను, రాబోవు జీవం విషయములోను వాగ్దానముతో కూడినైనందున అది అన్ని విషయముల్లో ప్రయోజనకరమగును. ప్రయోజనకరమగును అంటే ఇప్పటి వరకు మనం ఏది ప్రాక్టీస్ చేయాలో తెలుసా? దైవభక్తి ప్రాక్టీస్ చేయాలి. ఇప్పటి వరకు నీ శరీరాన్ని గురించి నువ్వు ప్రాక్టీస్ చేసావు. ఎంత చక్కగా బౌలింగ్ వేయాలి, ఎంత చక్కగా బ్యాటింగ్ చేయాలి, ఎలా స్కిప్పింగ్ ఆడాలి, ఎలా జంప్ చేయాలి, ఏ విధంగా నా శరీరాన్ని వంచాలని ఇప్పటి వరకు ఆలోచించావు. ఇక నుంచి నువ్వు ఆలోచించవలసిన విషయం దైవభక్తిలో నేను ఎలా సాధనము చేసుకోవాలి. ఇది ఎంత గొప్పదన్నాడు చదవమ్మ చివరి మాట, చివరి మాట. అది అది అన్ని విషయములో, అన్ని విషయములో మీరు చదువుంటారు ఒక వాక్యం ఇప్పటి వరకు, వివాహము అన్ని విషయంలో ఘనమైనది అన్నాడు. కానీ ఇది ఇప్పుడు ఏమని చెప్పండి, అక్కడ అన్ని విషయములో ప్రయోజనమైనది ఏంటదంట? దైవభక్తి. ఇది క్రైస్తవులకు తెలియనది. వివాహం అన్ని విషయంలో ఘనమైనది అనగానే వివాహమే హైలైట్ అని చెప్తున్నారు తప్ప అసలు అన్నిటికంటే ప్రయోజనకరమైనది ఏంటో తెలుసా? దైవభక్తి. దైవభక్తి. ఇలా లేఖనాలను పరిశోధిస్తేనే అది మనకు తెలుస్తుంది. మరలా మొదటి నుంచి అవుతాను, మరలా మొదటి నుంచి మొదట శరీర సంబంధమైన సాధకము కొంచెము మట్టుకే ప్రయోజనకరమగును, కానీ దైవభక్తి ఇప్పటి జీవం విషయములోను రాబోవు ఒక జీవం ఉంది. చూసారా బైబిల్ ఎంత బాగా చెబుతుంది. ఈ లోక జీవములో కూడా నీకు ఉపయోగపడుతుంది, రాబోవు జీవితము కోసం కూడా ఇది ఉపయోగపడుతుంది అను వాగ్దానముతో కూడిన ఏదందుందా అది అన్ని విషయములలో ప్రయోజనకరమవును. తొమ్మిదో వచనం, ఈ వాక్యము నమ్మదగినదియును పూర్ణాంగీకారమును యోగ్యమునై ఉన్నది. ఇది యోగ్యత, ఇది యోగ్యత. దేనిని సాధించుట యోగ్యత? దైవభక్తిని సాధించుటే అసలైన యోగ్యత. దైవభక్తి ఉందా మీకు అని అడుగుతారు. దైవభక్తి అంటే ఏంటి? ఆ దేవుని మీద భక్తి అండి. దైవభక్తి అంటే ఏంటండి? దేవుని మీద భక్తి. దేవుని మీద భక్తి అంటే ఏంటండి? దైవభక్తి అండి. ఇది కాదండి. దైవభక్తి అంటే ముందు నీకు ఉండవలసినది అనుభవ జ్ఞానం, సత్య విషయమైన అనుభవ జ్ఞానం. రెండోది సత్క్రియ యందు ఆసక్తి. ఈ రెండు నీకుంటే దైవభక్తి వస్తుంది. ఈ దైవభక్తి నువ్వు సాధనము చేస్తే ఈ లోకంలో చక్కగా జీవిస్తావు, ఇంకా రాబో లోకంలో కూడా చక్కగా జీవిస్తావు. అలాంటి జీవితం మనకి కావాలి, అలాంటి జీవితం మనకు కావాలి. ఈ లోకంలో ఈ శరీరం పాడైపోయినా పర్వాలేదు, రోగముతో చచ్చిపోతే పర్వాలేదు, కానీ పాపముతో సస్తేనే ప్రమాదం.
ఎయిడ్స్ ఉన్నవాడు చనిపోయాడు. ఎయిడ్స్ ఉన్నవాడు చనిపోయినా వాడు మంచి దైవభక్తి గలవాడు అనుకోండి. ఇప్పుడు లోపల ఉన్న ఆత్మకు ఎయిడ్స్ అందదు కదా, అంటదు కదా. లోపల ఉన్న ఆత్మకు ఈ రోగం అంటుతుందా? అంటదు. కాబట్టి ఈ శరీరం మట్టిలోకి వెళ్ళిపోతుంది, కానీ లోపల ఉన్న ఆత్మను గురించిన సాధన చేశారు కాబట్టి ఈ ఆత్మ ఎక్కడికి వెళ్ళిపోతుంది? నిత్య జీవానికి వెళ్ళిపోతుంది. కాబట్టి ఈ శరీరము సంబంధించిన జ్ఞానము అవసరమే, నేను కాదనడం లేదు. కానీ లోపల నడిపించే ఆత్మను గురించిన జ్ఞానము కూడా చాలా అవసరం. అలాంటి జ్ఞానము మనము సాధనము చేయాలి.